రాజకీయ సమీకరణలలో నాయి బ్రాహ్మణులు ముందుండి ఉనికిని చాటాలని నాయి బ్రాహ్మణ సంఘం sangareddy జిల్లా అధ్యక్షులు నాగభూషణం, పట్టణ అధ్యక్షులు లకుడారం మాణిక్ ప్రభు, ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్యలు పేర్కొన్నారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన నాయి బ్రాహ్మణ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు బుధవారం నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ కార్యాలయంలో ఆత్మీయ సన్మానం చేసి మాట్లాడారు. మనిషి పుట్టుక నుండి చావు వరకు ప్రతి పనిలో ముందుండే నాయి బ్రాహ్మణులు రాజకీయ రంగంలో మరింత ఎదగాల్సిన అవసరం ఉందన్నారు. నాటి కాలంలో నాయి లైన నందవంశ రాజులు రాజ్యాలను ఏలారని గుర్తు చేశారు. నిస్వార్థ ముఖ్యమంత్రిగా సేవలందించిన నాయి బ్రాహ్మణ కర్పూరి ఠాకూర్ స్ఫూర్తితో నాయిలందరూ రాజకీయంగా మరింత ఎదుగుదలకు కృషి చేయాలని సూచించారు. రాజకీయాలలో అనిశ్చితత్వం కొరబడటం రాజకీయ సమీకరణల ఆవశ్యకతను సూచిస్తుందన్నారు. జిల్లాలో పోటీ చేసిన నాయి బ్రాహ్మణులు అందరూ గెలుపొందడం పోతులూరి వీరబ్రహ్మం కాలజ్ఞానం మేరకు భవిష్యత్తు రాజకీయాల్లో నాయిలు ముందుంటారని సూచిస్తుందన్నారు. అవకాశం ఉన్న ప్రతి స్థానంలో రాజకీయంగా నాయి బ్రాహ్మణులు పోటీలో ఉండాలని సూచించారు. గెలుపొందిన నాయి బ్రాహ్మణ నాయకులు వృత్తిదారుల ఎదుగుదలకు కృషి చేయాలన్నారు. సమాజంలో నాయిలు అస్పృశ్యతకు లోను కాకుండా మరింత సంఘటితం కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శివకాంతం, జిల్లా నాయకులు వీరన్న, సత్యం, ఆంజనేయులు, మురళి, ఉద్యోగ సంఘాల గౌరవ అధ్యక్షులు కిష్టయ్య, సుధామణి, పట్టణ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, సహాయ కార్యదర్శి మురళి, పెంటయ్య, స్వాగత్ ప్రభు, హనుమంతు, చరణ్, రాము, మండల అధ్యక్షులు, ఉపసర్పంచ్లు, వార్డ్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
మన కార్యక్రమాలను చూసి ఎదుటి వానికి దడ ఉట్టుకొచ్చి, ఇక నేను పేరు తీసుకోదలుచుకోలేదు కానీ దడ ఉట్టి కాళ్ళల్లో కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది. ఆ కట్టబెట్టే ప్రయత్నం తిప్పికొట్టంగా వ్యూహం మన దగ్గర ఉన్నది. మా మారేపల్లి నరసింహాన్ని ఒక్కడు చాలు దానికి. ఇదే అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో ఇంతమంది ఘనంగా సత్ సత్కరించుకుంటా ఉంటే, సన్మానం చేస్తూ ఉంటా ఉంటే ఎదుటోళ్ళు కూడా కొంతమంది చెడగొట్టడానికి ఉంటారు. ఈ స్థాయిలో ఇంతమంది తేవడానికి, ఇంత ఘనంగా చేయడానికి అనేక కారణాలు, దీనికి వెనుక కష్టం ఎంత ఉందనేది ఇక్కడున్న నాయకులకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఇంత ఘనంగా గత సంవత్సరం సంది మీరు వెనుకకు తిరిగేసుకుంటే మా అక్క సుధమానక్క, మా యాదయ్య సారు, మా శివకాంతం సారు, మా భూషణం సారు, మా దత్తు సారు లేడు, మా ప్రభన్న, మా సాయినాథ్ అన్న, అనేక మందికి రాత్రి పగళ్ళు రేయి పగళ్ళు కష్టపడుతూనే ఉన్నారు ఇప్పటికీ సంఘం కోసం, కులం కోసం, దేనికోసం.
మనం ఇలా చేయడం వల్ల మాకేమైనా వస్తుందా, నాయకులకు ఏమైనా వస్తుందా, జిల్లా నాయకులకు ఏమైనా వస్తుందా అంటే లేదు. కేవలం ఏంది, మన కులం గౌరవంగా నిలబడాలి. మన కులం సమాజంలో నిర్వీర్యంగా నాయి బ్రాహ్మణ కులం అనేది ఒకటి ఉన్నది, అది ఐక్యంగా ఉన్నది, అది ఘనంగా ఉన్నది, నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ మంచిగా ఇతర కులాలతో పోలిస్తే ఇప్పుడిప్పుడే మనం ముంగటికి పోతా ఉన్నాం. ఆ పోతా ఉన్న దాన్ని సమయం చూసి ఎవడో ఒకడు కాళ్ళల్లో కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే భరించడానికి ఇక్కడ ఎవడు లేడు. ఇది మాత్రం తప్పకుండా సహించేది లేదు. మేము కూడా ఖచ్చితంగా మా వ్యూహాలు మాకుంటాయి, మీరు ఏం చేయదలుచుకున్నారో మీతో సాధ్యం కాదని కూడా మరొకసారి తెలియజేస్తూ.
సంఘం నాయబ్రాహ్మణ అసో నాయబ్రాహ్మణ అసోసియేషన్ సంఘం మళ్ళా ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘం తరఫున మనోళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారు. మారుమూల ప్రాంతాలలో కూడా వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ మన కులం అనేది మనం మేమైతే కమిటీ నుండి మీ ఓటు కానీ అది చాలా చెలగాటము. మనం అనుకుంటాం రెండు ఓట్లతో వచ్చినాం ఐదు ఓట్లతో వచ్చినామని, కానీ అది కాదు, సాహసమే అది. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండి లేడీస్ మనం లేడీస్ కానీ జెంట్స్ కానీ అన్నలు తమ్ముళ్ళు కొడుకులు మనకు ఎవరున్నా వాళ్ళకి ధైర్యం చెప్తుంటే ముందు ముందు మన మంగళ సంఘము ఏంది వీళ్ళు అనేది ఇప్పుడు సగంలోకి సగం వచ్చేసింది, ఇంకా వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు తమ్ముడు ఏది పోతిరెడ్డిపల్లి చెప్పిండు కదా, ఆ చిన్న దానికే గంతుందంటే మనం ఇంకా చేసుకుంటా ఇంకా చేసుకుంటా అంచెలంచెలుగా అంచెలంచెలుగా పోతుంటే అరే వీళ్ళు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు అని చెప్పేసి అవగాహన వచ్చేస్తుంది ప్రజల్లోకి. కాబట్టి మన లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరు భయపడకుండా ముందు వచ్చి మనము అన్నిట్లో ముందుండాలని చెప్పేసి నా యొక్క మనవి. వెనక.
చేయడం చాలా బాగుంది. ఆరోగ్యరీత్యా నాకు మాట్లాడడం చాలా కష్టమవుతుంది కాబట్టి దయచేసి మీరందరూ క్షమించాలి. మా మా మామగారు ఇంకా ఈ ఈ కార్యక్రమానికి ఇంత ఇంత గొప్ప కావడానికి కారణం మా జిల్లా అధ్యక్షుడు నాగభూషణం గారు. అయితే మన దగ్గర ఉన్న సోదరులందరికీ మా యొక్క అభినందనలు, మీ అందరికీ నా యొక్క అభినందనలు దయచేసి. కానీ.
అయితే ముఖ్యంగా సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం ఈ స్థాయికి వచ్చినామో, ఇప్పుడు మెంబర్గా గెలుచుకొని ఇక్కడ దాకా రావడానికి కారణం మన లోపల చైతన్యం లేకపోవడం వల్లనే ఇంతవరకు రాలేము. కానీ ఎనభై పంతొమ్మిది వందల ఎనభైల తెలుగు.
నాయి బ్రాహ్మణులను ప్రోత్సహించాలి, మనము రాజకీయంలో ఎదగాలి. ప్రతి మున్సిపాలిటీలో కానీ మేము మన ఎంపీటీసీలో కానీ దానికి మనం ముందు మన కులాన్ని తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ ఈ ఉద్దేశంతో ఇప్పటిదాకా మనం ఈ మీటింగ్లు పెట్టుకున్నాము. ఇప్పటిదాకా పెట్టుకున్నందుకు మీరు గిట ఈ ఈ పంచాయత్ ఎలక్షన్ల గెలిచినందుకు చాలా చాలా.